Hello guys, welcome to Telugodi vlogs. మనమైతే ఇప్పుడు పొద్దున పొద్దునే కళ్ళు తాగనికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో నేను మా బొమ్మర్ది ప్లస్ మా బావ అయితే కళ్ళు తాగనికి వెళ్ళిపోతున్నాము. చాలా వెదర్ అయితే చాలా చల్లగా అయితే ఉందన్నమాట.
సో చూస్తున్నారు కదా,
బండి పైన అయితే గెర్రుమని వెళ్ళిపోతున్నాము. మరి కళ్ళు అయితే తాగేయాలి కదా, చాలా బాగుంది ఫ్రెండ్.
వెదర్ అయితే
ప్రతి సంక్రాంతికి అయితే ఇలా ఒక చిన్న ప్లాన్ అయితే చేసుకోవాలి. మేము కూడా చేసుకుందామని చెప్పి కళ్ళు తాగనికైతే వచ్చేసినాం. చూస్తురు కదా, కళ్ళు తోటకైతే వచ్చేసినాం మనము. ఈడ అయితే ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని మంచిగా కళ్ళు బాటిల్ వెనకాల పెట్టుకొని ముందల నింపుకొని మంచిగా అమ్ముతున్నారన్నమాట. దీని అడ్రస్ వచ్చేసి మన అచ్చంపేట మండలం నుంచి నాగర్ కర్నూలు కి వెళ్లే రూట్ లో చక్కగా గుసాయిస్తే మాద్యాపర్ దాటి మనకి లెఫ్ట్ సైడ్ లో అయితే ఈ తోట దొరుకుతుంది అన్నమాట. సో మీరు మీ ఫ్రెండ్స్ తోటి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అండ్ లేడీస్ కి కూడా కళ్ళు కావాలంటే ఫ్రెష్ కళ్ళు దొరుకుతుంది.
ఈడ
ఏ మాత్రం ఆలోచించకుండా మీరు డైరెక్ట్ వెళ్ళిపోయి అక్కడైతే కళ్ళు తాగాలని నేనైతే కోరుకుంటున్నా. సో ఇక్కడ సిట్టింగ్ కి కూడా మా ప్లేస్ ఉంది అండ్ మన అన్నలు కూడా చాలా మంది కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అండ్ మేము కూడా ఏ మాత్రం లేట్ చేయకుండా ఓ నాలుగు సీసాలు కళ్ళు తీసుకొని మా క్యాన్ల నింపుకొని తాగడానికి అయితే రెడీ అయిపోయినాము.
సో.
ఈడ స్టఫ్ కూడా అవైలబుల్ ఉంటది. చికెన్ తెచ్చుకోవచ్చు, మీరు వండించుకోవచ్చు, లేకపోతే ఇంటికెళ్ళి మీరే వంట చేసుకొని మంచిగా కూర్చొని సెట్టింగ్ చేయొచ్చు. ఈడ కళ్ళు చూస్తుంటే గొంతు మాత్రం జర్ర జర్ర గుంజుతుంది. నేను మా అల్లుడు అయితే కళ్ళు తాగిన తర్వాత కళ్ళు అయిపోయిన తర్వాత ఒళ్ళు మొత్తం వేడిగుంటే సల్ల సల్లని కాలువ దగ్గర వచ్చి లోపట ఒక డుబ్కి వేసి థమ్సాప్ వేసుకొని ఇంత మళ్ళీ ఒక సిప్ అయితే కొట్టినాం అన్నమాట. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాం. మీరు కూడా ప్రతి సంక్రాంతికి మీ దోస్తుగాళ్ళతోని మీ చుట్టాలతో వచ్చి ఇట్లయితే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. సరే మరి నేనైతే ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్ళిపోతా. మళ్ళీ మనమైతే కొత్త వీడియోతోటి మీ ముందరికైతే వస్తా. అంతవరకు బాయ్ బాయ్, రామ్ రామ్. నీళ్లు మాత్రం సల్ల సల్ల చెక్కిస్తుంది. ఆహా ఓహో అనిపిస్తుంది కళ్ళు తాగిన తర్వాత. లేట్ చేయకుండా వచ్చేరు మరి.